Hi hello welcome to my channel. So ఇది sriramanavami వ్లాగ్ అనమాట. అత్తయ్య వాళ్ళ ఊర్లో నిన్నాము. మా ఊరేలేండి అది కూడా. ఇదేంటి అత్తయ్య వాళ్ళ ఊరు అంటుంది అని మళ్ళా మిస్అండర్స్టాండ్ చేసుకోకండి. జనరల్గా అలా చెప్పడం అలవాటు అయిపోయిందనమాట. సో ఇది అనమాట మాది చాలా చిన్న ఇల్లు, అక్కడ క్యూట్ క్యూట్ ఇల్లు, చిన్న ఇల్లు అనమాట. 2 రూమ్సే ఉంటాయి. ఇంకా అక్కడికి వెళ్ళిపోయాము festival కి. మ్యాక్సిమం అన్ని festivalsకి అక్కడికే వెళ్తాము, బట్ ఉగాదికి వెళ్ళలేకపోయాను అనమాట. అందుకనేసి ఇంకా sriramanavamiకి అందరం వెళ్ళిపోయాము. యాక్చువల్గా ఇంకో వీడియో రావాలి, నందవరం కూడా వెళ్ళినాము జ్యోతులది, అది కూడా నేను త్వరలో పోస్ట్ చేస్తాను. ఫస్ట్ festivalది పోస్ట్ చేసేసిన తర్వాత అది పోస్ట్ చేద్దాము అని చెప్పేసి ఇంకా అది ఎడిట్ చేయలేదన్నమాట. ఇంక ఇది festival రోజు, ఇంకా మార్నింగ్ లేచేసి అందరము ఇంకా కుకింగ్లోకి దిగామన్నమాట. అన్నీ చేస్తూ ఉన్నాము. ఇంకా మా తోడుకోడలు వచ్చేసి దేవుడివి అన్నీ క్లీన్ చేస్తూ తను అక్కడ వంట దగ్గరికి రాలేదు. తర్వాత కంప్లీట్ అయిన తర్వాత వచ్చి హెల్ప్ చేసింది. నేను మా అమ్మకి హెల్ప్ చేస్తున్నాను. మా అమ్మ మా తోడుకోడలు వాళ్ళమ్మ కుక్ చేస్తూ ఉన్నారనమాట. నేను పైన పైన హెల్ప్ చేస్తూ ఉన్నాను. అదనమాట సంగతి. ఇంకా వాళ్ళు ఉంటే కనుక ఎక్కువ కంప్లీట్గా వంటల్లోకి మేమిద్దరం దిగము. వాళ్ళు చేస్తుంటే మేము వాళ్ళకి కావాల్సినవన్నీ అందిస్తూ ఉంటామన్నమాట. ఎందుకంటే వాళ్ళు బాగా చేస్తారు కదా, సో ఇంకా వాళ్ళు త్వరగా కూడా చేసేస్తారనేది ఫస్ట్ వాళ్ళకే ఇచ్చేస్తాము, వాళ్ళని చేయమని చెప్పేసి కావాల్సినవన్నీ అరేంజ్ చేస్తామన్నమాట. ఇంకా ఓలిగలు కూడా చేయాలని అన్నారు అత్తయ్య. మా అత్తయ్య వాళ్ళ ఆడపడుచు వాళ్ళు కూడా ఉన్నారు. సో అందుకోసం ఓలిగలు చేయమని అన్నారు. మళ్ళీ ఉగాదికి చేసాము, బట్ మళ్ళీ ఇప్పుడు కూడా చేస్తున్నాము. ఇంక ఇక్కడ టిఫిన్ చేసామన్నమాట, అదే చూపిస్తుంది ఇక్కడ మా చెల్లెలు. తను మా తోడుకోడలు వాళ్ళ చెల్లెలు అనమాట. ఇంకా ఈ ఇడ్లీ చేసేసామన్నమాట. పెద్దవాళ్ళు ఉన్నారు కదా, చిన్నపిల్లలు ఉన్నారు, అందరికీ కావాలి కదా, సో కష్టమైపోతుంది అందరూ ఉండాలంటే. ఎందుకంటే దేవుడికి నైవేద్యం అయ్యే వరకు మేము ఫుడ్ తిన్నామన్నమాట. అందుకనేసి ఇంకా మేము మాత్రం నిన్నాము ఫాస్టింగ్, మిగతా వాళ్ళందరూ టిఫిన్ తినేశారు. ఇంకా మీరు ఒకవేళ ఓలిగా చేసుకోవడానికి పూర్ణం కనుక కొంచెం జోరుగా అయితే కనుక మీరు ఎలా చేస్తారు? మా అమ్మ అయితే కొంచెం బాణలు పెట్టి వేయించుతుందన్నమాట. అప్పుడు అది గట్టిపడుతుంది. మనం అప్పుడు ఓలిగలు చేసుకోవడానికి కానీ కుడుములు చేసుకోవడానికి కానీ ఈజీగా ఉంటుంది. మీకు ఈ ట్రిక్ తెలియకపోతే కనుక ఈసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మా ఆయన వచ్చారనమాట 12:31 అలాగా. నాకు ఆకలి అవుతుంది నేను తినేస్తానని చెప్పి ఆయన అక్కడే కిచెన్లో కూర్చునేసి తినేశారు. ఇంకా మేము ఓలిగలు ఇంకా కంప్లీట్ అవ్వలేదు, చేస్తూ ఉన్నామన్నమాట నేను అమ్మ. ఇంకా ఇటుపక్క ఉంది మా తోడుకోడలు, తను చేస్తూ ఉన్నాము. నేను చేస్తూ ఉంటే విరుగుతున్నాయి అనమాట, అందుకని నేను ప్లేస్ చేంజ్ అయ్యాను. మళ్ళీ నేను ఒత్తిస్తున్నాను, తను కాల్చింది. ఇంకా చాలా చేసాము. తర్వాత అన్నీ చేసిన తర్వాత ఇంకా అన్నీ పెట్టేసి ఇంకా పూజ స్టార్ట్ చేసాము. మా అత్తయ్య లేరు అప్పటికి, ఇంకా మాకు రామాలయం కూడా ఉందన్నమాట పూజ చేయాల్సింది. సో మా మామయ్యకి హెల్పింగ్గా అత్తయ్య ఇంట్లో రెడీ అయిపోయేసి వెళ్ళిపోయారు టెంపుల్కి. అందుకనేసి నేను మా తోడుకోడలు కూర్చొని ఇక్కడ పూజ చేస్తున్నాము.
festival అంటే ఒకప్పుడు ఓన్లీ రెడీ అవ్వడము, ప్రసాదాలు తినడము, చేసిన డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ తినడం మాత్రమే ఉండేదన్నమాట. ఇప్పుడు అలా కాదు, మొత్తం ఏమంటారు సినేరియోనే <laughs> మారిపోయింది కంప్లీట్గా. పూజలు, తర్వాత నోములు, ఇంకా వగేరా వగేరా ఎక్స్ట్రా యాడ్ అయిపోయాయి అనమాట. ఇంక అంతా రాముడి పూజ అంతా చేసేసుకున్నాము. ఇంకా మా అమ్మ వాళ్ళకి, ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఆడపడుచు ఉన్నారు అన్నాను కదా, సో ఆవిడకి అందరికీ తాంబూలం ఇవ్వాలని చెప్పేసి ఇంకా ఫస్ట్ పూజ చేసేసిన తర్వాత అందరికీ వాళ్ళకి ముగ్గురికి తాంబూలం ఇచ్చేసామన్నమాట. మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము sriramanavami. అందరూ ఉండినారనమాట. మా పేరెంట్స్, తర్వాత మా తోడుకోడలు వాళ్ళ పేరెంట్స్ అందరూ ఒకే దగ్గర ఉండి బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా అసలు ఏమి చెమటలు పడుతున్నాయో, ఎంత వేడి ఉందంటే అసలు మేము 9:30 10 అప్పుడే అనమాట అది వీడియో, కానీ అస్సలు చెమటలు ఆగట్లేదు. ఇది మా ఊర్లో ఉండే గుడి అనమాట, హనుమాన్ టెంపుల్. ఇదే మెయిన్ టెంపుల్ మేము చేసేది. మా మామయ్య ఇక్కడ మెయిన్ అనమాట, ఇక్కడ చేస్తారు. సో ఆ రోజు కూడా చాలామంది వచ్చారు ఆకుపూజ చేయించుకోవడానికి. చాలా బాగా జరిగింది అనమాట. ఆకుపూజలు అందరూ చేయించుకొని వెళ్ళారనమాట. ఎక్కడెక్కడి నుంచో వస్తారు మా హనుమాన్ టెంపుల్కి. ఇంటి దేవుడుగా ఉండే వాళ్ళు అసలు మిస్ అవ్వరనమాట. బెంగళూరు, కర్ణాటక సైడ్ నుంచి అసలు చాలామంది వస్తూ ఉంటారు. హైదరాబాద్ నుంచి ఖచ్చితంగా ఇయర్లీ వన్స్ కానీ అలా వచ్చి వాళ్ళు ఖచ్చితంగా విజిట్ చేసి అక్కడ తలనీలాలు అవి ఇచ్చుకొని వెళ్తూ ఉంటారనమాట. చాలా పవర్ఫుల్ ఆంజనేయ స్వామి. ఇక్కడ వచ్చేసి మా వాడికి అస్సలు ఛాన్స్ దొరికిందే సందు ఫుల్ నీళ్ళల్లో ఆడడము. ఇంకా నేను పనిలో ఉంటాను కదా, మా వాడికి కాపలా ఉండలేను. సో ఇంక మా వాడు రెచ్చిపోతున్నాడు అనమాట ఇక్కడ. ఇంకా అక్కడి నుంచి నీళ్ళు మామూలుగా వస్తాయి కదా విలేజెస్లో, మోటార్ వేయకపోయినా పోయి అక్కడ తిప్పేస్తాడు. ఆ నీళ్ళు వస్తుంటే ఆ నీళ్ళతో ఆడుకుంటాడు. అక్కడి నుంచి పక్కకు తీసుకొని వస్తే ఇక్కడ ఇంకా డ్రమ్స్ పెట్టి <laughs> డ్రమ్స్ కొడుతున్నాడు చూడండి. అసలు వేసిన అర్ధగంట లేదు, డ్రెస్ మొత్తం తడిపేసుకున్నాడు. ఇంక ఇక్కడ తులసి కొట్ట దగ్గర కూడా ముగ్గేసే వేద్దామని ఆల్రెడీ వేసిందనమాట, బట్ వాటర్ పడి అన్నీ పోయాయి, అందుకని మళ్ళీ ఇక్కడ వేస్తున్నాను. ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ ఉండేది మా మామయ్య, ఇటు పక్క వచ్చేసి అన్న అవుతారనమాట. ఇంకా మేమైతే అందరం కలిసి festival బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. చాలా సింపుల్గా ప్లెజెంట్గా చేసుకున్నాం అనమాట. ఈసారి ఇంట్లో ఉన్న వాళ్ళ వరకే. ఎప్పుడు చేసినా ఇంకా ఇలానే ఉంటుంది మ్యాక్సిమం. అసలు వీడియో షూట్ చేయడానికి నాకు అయ్యేది కాదు యాక్చువల్గా, మా తోడుకోడలు వాళ్ళ సిస్టర్ ఉండింది కాబట్టి అయ్యింది. ఇది రాముల వారు ఊరేగింపుగా వస్తారు ఈవినింగ్, అప్పుడు తీసిన వీడియో అనమాట. ఇంకా చాలా బాగా సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాము. అక్కడ మా అత్తయ్య అనమాట ఫ్రంట్లో నిలబడుకో ఉండేది, అక్కడ పైన కూర్చున్నది మా బావగారు. ఇంకా మా బావ పిల్లలు అసలు వీడియోలో దొరకలేదనమాట తీయడానికి. అది సంగతి. ఇక్కడ మా ఇంటి దగ్గరకు వచ్చితే మేము టెంకాయ అవి ఇస్తూ ఉన్నాము. ఇంకా అంతే. ఈ వీడియో నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.